హలో అందరికీ, welcome back to Jo Hava vlogs. నాదైతే మార్నింగ్ పూజ అయిపోయింది. ఇప్పుడైతే నేను పులిహోర పులుసు రెడీ చేసుకోవడానికైతే అన్ని ఐటమ్స్ పె పెట్టుకుంటున్నా. ఏంటి ఏంటి అంటే అవి ఎండుమిర్చి, కిస్మిస్, జీడిపప్పు, బాదం. ఇవేమో స్వీట్ చేయనికి, ఎండుమిర్చి ఏమో పులిహోర చేయనికి. ఇదైతే గోధుమ రవ్వ. గోధుమ రవ్వతో చేస్తే బాగుంటుంది స్వీటు. చింతపండు అయితే నానబెట్టుకున్నా పులిహోర పులుసుకు. ఇంకా శనగలు కూడా నానబెట్టిన.
ఏం చేస్తానువే?
ఏం లేదు, ఇవాళ వినాయకుని దగ్గర పూజ చేయించుకుందాం అనుకుంటున్నాం కదా, ప్రసాదాలు చేస్తున్నాం.
ఉమ్, ఓకే.
ఫస్ట్ ఏంటంటే పులిహోర పులుసు నా స్టైల్లో.
ఈరోజు అయితే వంట వాళ్ళు ఆ, వినాయకుడు పూజకు కూర్చుంటారు, అందుకని ఇక ప్రసాదం తయారు చేస్తుంది. ఇక అంతా రెడీ చేసుకున్నది. ఫస్ట్ పులిహోరతోని స్టార్ట్. ఏంటి?
శనగలు, ఇదేమో గోధుమ రవ్వ సిరకి.
శనగల సిరకి. ఉమ్. ఇప్పుడు ఎన్ని రకాలు చేస్తానువే?
మూడు పులిహోర, ప్రసాదం, శనగలు.
మూడా? ఓ, ఇవి తెప్పించినవా? ఆ. ఇప్పుడు వనిత ఎట్లా చేస్తుంది, వనిత స్టైల్లో పులిహోర ఎట్లుంటుందో చూ- చూడండి.
మా వాళ్ళు ఇట్లనే తింటారు, నేను ఇట్లనే చేస్తా.
ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్ ఉంటుంది కదా పులిహోరలో కూడా. అట్లా. ఏంటి అవి?
జీలకర్ర, ఆవాలు. అంటే అందులో పోను గింజలు ఉన్నాయి, డబ్బలు ఉన్నాయి, కానీ నాకు ఎందుకు డైలీ వాడతా కదా అందుకోసమని.
ఉమ్. అవి ఎందుకులే, డైలీ వాడతావు కదా.
ఫస్ట్ పల్లీలు వేద్దాం, కొంచెం గోలినాక వేయాలి. శనగపప్పు
నానబెట్టిన శనగపప్పు.
నానబెట్టేసుకుని మంచిగా ఉంటుంది టేస్ట్.
ఉమ్.
ఇది కొంచెం నానబెట్టినా ఏం చేయాలి ఇప్పుడు? మిర్చి, ఎండుమిరపకాయలు, ఇప్పుడు కొంచెం జీలకర్ర, ఆవాలు ఎక్కువ వేసుకోవాలి పులిహోరలో.
ఎండుమిర్చి.
మెయిన్ వేయాల్సిన ఏంటి ఏంటంటే మిరియాలు కంపల్సరీ వేసుకోవాలి పులిహోరలో.
ఏంటిది?
ఇది మెంతులు జీలకర్ర వేయించి పెట్టిన పౌడర్ అన్నట్టు కొంచెం
హుహు. ఇంగువ లేదు?
ఉన్నది. ఇంకా
వేస్తావా?
ఇప్పుడు కరివేపాకు.
పసుపు. వీడియోలో పసుపు రెడ్ కనబడుతుంది. ఇది పసుపే, మీరు కారం అనుకోకుర్రి. ఆ రెడ్ కనబడుతుంది.
అవునా, అంటే ఎండుమిరపకాయల వల్ల అట్లా కనిపిస్తుందేమో.
ఉమ్. ఆ, కావచ్చు ఆ కలర్ వల్ల.
కొంతమంది ఏమో పులుసు ఉడకబెట్టి పోపు పెడతారు, అన్నీ వేసి అట్లా కూడా వేసుకోవచ్చు, అట్లా కూడా బాగుంటుంది.
ఉమ్, అందులోనే మిర్చి అన్నీ వేసి
నేనైతే ఇట్లనే చేస్తాను ఫస్ట్ నుంచి. ఇంకో అయిపోయింది లాస్ట్.
అయిపోయిందా? కొంచెం వేసేయలే చాలు. ఉమ్. ఇంగువ అన్నేసి చూడు నన్నేసి చూడు అనేది వేయకుండా మర్చిపోకు.
ఈ పులుసు వేసినప్పుడు వేద్దాం దీన్ని.
ఉమ్.
మంచిగా గోలినాయి అవి.
ఉమ్.
ఇప్పుడు మనం
ఆల్రెడీ
చింతపులుసు వేసుకున్నాం కదా నానబెట్టి.
నానబెట్టినవా? ఉమ్.
కొంతమంది చిక్కగా తీసుకుంటారు, కాకపోతే నేను ఏంటంటే ఇట్లా పలుసగా తీసుకొని ఇది బాగా మసలు పెడతాను అన్నమాట. మసలు అయ్యేసరికి దగ్గరికి వస్తుంది చిక్కగా.
ఉమ్.
ఎట్లా చేసినా గదే టేస్ట్ ఉంటుంది. కాకపోతే నేను ఇట్లనే చేసుకుంటా ఇక.
ఇది ఏంటంటే మంచి ఆయిల్లో మొత్తం మంచిగా మసులుతుంది కదా, ఇంకా టేస్ట్ ఉంటుంది.
చాలాసేపు అది సగానికి రావాలి, అది సగం వస్తే అప్పుడు మంచిగా వస్తుంది ఇక,
ఇక ఇంత ఉంది కదా, ఆ. ఇది ఇప్పుడు హాఫ్ వచ్చి మంచిగా చిక్కగా రావాలి.
చిక్కగా అవుతుంది. బొట్టు ఇది సాల్ట్ ఎంత వేయాలి, రెండు స్పూన్లు వేద్దాం. పడ్డదా మీద పడ్డదా?
ఉమ్? పర్లే. ఉమ్.
ఇది బెల్లం కంపల్సరీ వేసుకోవాలి ఇలా ఇంత ముక్క, ఎందుకంటే చింతపండు పులుపు కదా, కొంచెం పులుపును ఇరిగిపోతుంది అన్నట్టు.
ఉమ్.
స్వీట్ టేస్ట్ కూడా బాగుంటుంది బెల్లం బెల్లం వేస్తే. పులిహోర పులుసు అయితే అయిపోయింది. ఇగో ఇట్లా ఆయిల్ పైకి వచ్చింది కదా, ఆయిల్ పైకి వచ్చిందంటే అయినట్టుగా.
ఉమ్.
ఇప్పుడు దీన్ని మనం అన్నం వండి, వేడి వేడి అన్నం వండి అన్నంలో కలపాలి.
ఓకే. కున్నా కూడా మనకి ఎప్పుడు పులిహోర తినాలనిపిస్తే అప్పుడు అన్నంలో కలుపుకోవచ్చు డైరెక్ట్.
కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇది పూజ కాబట్టి ఇక మొత్తం కలుపుడే ఉంటుంది.
ఆ, ఇప్పుడు పూజకి కాబట్టి మొత్తం కలుపుతాం. ఈవినింగ్ పని స్టార్ట్.
అవును, ఇల్లు ఊడ్చి కడపలు కడిగి ముగ్గు వేయాలి. వేసి ప్రసాదాలు ఇంకా మిగిలినవి ఉన్నాయి కదా, అవి చేసి దీపం పెట్టి వినాయకుని దగ్గరికి పోవాలి.
ఉమ్.
స్నానాలు అయినాక పిల్లలు బాగా బాండింగ్ ఉంటుంది.
ఉమ్. అవన్నీ మంచి మెమరీస్.
అది అదెందుకో అది మీద బాగుంటుంది నాకు చిన్నది.
నీకు బాగా అనిపిస్తుంది. వేస్తావు కదా ఈ ముగ్గు.
నేను ఎక్కువ నా మా ఇంటి ముందు ఇదే ఉంటుంది.
అదే.
ఎందుకంటే మా అమ్మకి మా అమ్మ ఎక్కువ ఇదే వేసేది ఇంటి ముంగట. మా ఇది ఈ ముగ్గు వేస్తే నాకు మా అమ్మ ఉన్నట్టు అనిపిస్తుంది. అందుకే నేను ఎప్పుడు ఈ ముగ్గు వేసుకుంటా ఇంటి ముంగట. మా అమ్మ ముగ్గు అన్నట్టు ఇది. మా ఇంటి ముందు ఎప్పుడు చూసినా ఈ ముగ్గే ఉంటుంది.
ఈ ముగ్గే ఉంటుంది ఎక్కువ. అమ్మ ముగ్గు.
అమ్మ ముగ్గు అన్నట్టు ఇది. ఇదేంది పిచ్చిది అమ్మ ముగ్గు అనుకుంటారా? మీరు ఏమన్నా అనుకోరు, నాకు మాత్రం ఇష్టం ఇట్లా వేసుకోవడం.
ఉమ్.
మళ్ళీ సాయంకాలం అయితే స్నానం చేసి ప్రసాదాలు అయితే రెడీ చేసుకొని తర్వాత ఇంట్లో దీపం పెట్టుకొని అయితే అన్ని పనులు అయిపోయిన తర్వాత మేమైతే వినాయకుని కాడికి వెళ్ళి వినాయకుని పూజ చేయించుకుంటాం అన్నమాట. ఇప్పుడు అక్కడ పూజ ఎలా జరిగిందో ఈ వీడియోలో మీరు చూడండి.
చదువుకో.
మా బాబు అయితే ఇక్కడ చదువుకుంటుండు. స్కూల్కి పోయి వచ్చి వాడికి ఎగ్జామ్ ఉందని చెప్పేసి చదువుకోవడం అయిపోయిన తర్వాత స్నానం చేసి ఫ్రెష్ అప్ అయితాడు. ఇక ఇక్కడైతే ఒక పక్కన సిర, ఒక పక్కన శనగలు అయితే ఉడుకుతున్నాయి. సిర అయితే ఇక దగ్గర పడింది. ఇప్పుడు దీన్ని పాలల్లో వేసి బాగా ఉడికించాలంటే బాగా మెత్త. ఇది కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది గోధుమ రవ్వ కాబట్టి. ఇప్పుడు పాలల్లో కొంచెం ఇలాచి పొడి, షుగరు, కొంచెం నెయ్యి వేసి మంచిగా మెత్తగా ఉడకబెట్టాలన్నాడు. ఇగో ప్రసాదాలు అయితే రెడీ అయిపోయినాయి. నా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. సిరా, పులిహోర, శనగలు.
ఇది మా పూజ ప్రిపరేషన్. ఇప్పుడైతే పూజ స్టార్ట్ అవుతుంది. మేమైతే ఇక మంగళారతి తీసుకొని అయితే ఇక వెళ్తున్నాం వినాయకుని దగ్గరికి. అక్కడ పూజ ఎలా జరిగిందో మీకు ఈ వీడియోలో చూడండి.
పంచామృతం. చెప్పు పోనాను.
ప్రియాయ నమః. ఓం శీఘ్రకారిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం బలాయ నమః. ఓం బలతోత్థితాయ నమః. ఓం భక్తాభీష్టాయ భక్తాభీష్టవరదాయ నమః. ఓం అగ్రపూజ్యాయ నమః. ఓం అగ్రగామినే నమః. ఓం మంత్రకృతే నమః. ఓం మంత్రహీనే నమః. ఓం చామీకర ప్రభాయ నమః. ఓం మణికు కుంజరాసురభంజనాయ నమః. ఓం ప్రమోదాయ నమః. ఓం దోమ మోదక ప్రియాయ నమః. ఓం శాంతిమతే నమః. ఓం ధృతిమతే నమః. ఓం కామినే నమః. ఓం కవిత్వరప్రదాయ నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం బ్రహ్మరూపిణే నమః. ఓం విష్ణవే నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం భక్తజీవితాయ నమః. ఓం జీవమన్మథాయ నమః.
జై.
పెట్టండి, ఒకటి పెట్టండి. ఇటు పేజీ పూలు పెట్టండి, వాడుకుంటారు ఎట్లయినా. కొబ్బరికాయ.
తీసుకుంటా.
మా పూజ అయితే ఇలా జరిగింది. మేము మా తోటికోడలు వాళ్ళైతే పూజ చేయించుకున్నాం. చాలా మంచిగా జరిగింది పూజ. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ల ద్వారా వస్తాయి. ఆ దేవుడి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.